హలో ఎవ్రీవన్, ఈ వీడియో కటింగ్ వీడియో పెట్టాక చాలామంది స్టిచ్చింగ్ వీడియో కోసం వెయిట్ చేస్తున్నాం అనేసి కామెంట్ పెట్టారు కదా. ఈ వీడియో మీకోసమేనండి. స్టిచ్చింగ్ వీడియోలో మీరు ఈ ఇంపార్టెంట్ టిప్స్ మీరు పాటిస్తే లాంగ్ ఫ్రాక్ చాలా ఈజీగా స్టిచ్ చేసేసుకోవచ్చు. కింది పార్ట్లోనే చాలామందికి డౌట్స్ ఉన్నాయనేసి కింది పార్ట్ని నేను పర్టికులర్గా చెప్తున్నాను. పెద్దవాళ్ళ కోసం ఇలా స్టిచ్ చేసుకుంటే చాలా బాగుంటుంది. ఎందుకంటే నెట్టెడ్వి ఫ్రాక్స్ మనం కుడితే ఇలా కుచ్చులు పెట్టి కుడితే కొంచెం ఎత్తుగా ఉంటుంది కదా, టమ్మీ ఎక్కువగా ఉన్నట్టు కనిపిస్తుంది. అలా కనిపించకుండా ఈ టిప్ పాటించాలి. ఫస్ట్ మనం ఒక 3 ఇంచెస్ ఎక్స్ట్రా వదిలేసి తర్వాత చిన్న చిన్నగా చాలా చిన్నగా కుచ్చులు ఇలా పెట్టుకుంటూ వెళ్ళాలి. ఫస్ట్ కొన్ని ఒక 5 అయినా 6 అయినా అలా కుట్టుకుంటూ స్టిచ్ చేసుకోవాలి. అలా ఒక 5 to 10 వరకు ఇట్లా స్టిచ్ కుచ్చులు పెట్టుకొని మళ్ళీ స్టిచ్ చేసేసుకోవాలి. చాలా చిన్నగా వేసుకోవాలి. మీకు క్లియర్గా కూడా చూపిస్తాను. ఫస్ట్ అయితే మీరు చూడండి నేను ఎలా పెడుతున్నానో. ఫింగర్స్ కూడా ఇలా నెడుతూ ఉన్నాను, ఒకదాని కింద ఒకటి వెళ్ళేలా. మనం క్లాత్ ఎక్కువ తీసుకుంటే ఒక కుచ్చు రెండు కుచ్చులు కిందికి వెళ్తుంది. క్లాత్ కొంచెం తక్కువగా ఉందనుకోండి రెండు లేదా ఒక కుచ్చు కిందికి వెళ్ళేలాగా మనం ఇలా కిందికి దోపుతాము. మనం అలా కుచ్చులన్నీ పెట్టుకొని మళ్ళీ 3 ఇంచెస్ క్లాత్ ఎండింగ్కి వదిలేసుకోవాల్సి ఉంటుంది. మనము ఈ కుచ్చు ఒక్కటి పెట్టేటప్పుడు రెండు కుచ్చుల కిందికి వెళ్ళాలా మూడు కుచ్చుల కిందికి వెళ్ళాలా అనేది మనం 4 మీటర్స్ 3 మీటర్స్ తీసుకున్న దాన్ని బట్టి ఉంటుంది. 3 మీటర్స్ అయితే కుచ్చు పక్క పక్కనే వస్తుంది. ఇలా చూసుకోండి, చాలా క్లియర్గా చూపిస్తున్నాను జూమ్లో. ఇలా కిందికి వెళ్ళాలి ఒక్కొక్క కుచ్చు. ఇది 4 మీటర్స్కి పైన ఉంది కాబట్టి నేను ఇలా రెండు కుచ్చులు కిందికి తీస్తున్నాను. ఎందుకంటే వీళ్ళకి నడుము సైజ్ వచ్చేసి 42, అందుకోసమే రెండు కుచ్చులు కిందికి వెళ్తుంది. 4 మీటర్స్ తీసుకొని చిన్నపిల్లలకి కుట్టినట్లయితే మనం ఒక 3 ఫ్రిల్స్ కిందికి వెళ్ళేలాగా క్లాత్ని జరుపుకోవాల్సి ఉంటుంది. అలానే మనము లోపల లైనింగ్ పార్ట్ ఉంటుంది కదా, అంటే సాటిన్ క్లాత్ని అంబ్రెల్లా కట్ చేసుకోవాలి, కుచ్చులు పెట్టొద్దు. ఈ క్రాస్ కటింగ్ని కింద ఫోల్డ్ చేసి కుట్టిన తర్వాత సాటిన్ని నెట్టెడ్ని ఒక దగ్గర పెట్టి స్టిచ్ చేసేసుకోవాలి. సాటిన్ ఎక్స్ట్రా ఏమైనా ఉంటే కొంచెం కుచ్చులు పెట్టుకోవచ్చు అక్కడక్కడ. తర్వాత బ్యాక్ సైడ్ మనం ఫ్రాక్కి నాట్ వేసుకుంటాం కదా, దాన్ని కూడా ప్రిపేర్ చేసేసాను. ఫ్రాక్ వచ్చేసి మొత్తానికైతే ఇలా ఉంది. మీకు నచ్చిందా? నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి కటింగ్స్ వీడియోస్, స్టిచ్చింగ్ వీడియోస్, అలానే తెలుగు వ్లాగ్స్ కోసం మీ నా ఛానల్ని చూస్తూనే ఉండండి. Thank you for watching.